ఏలూరు జిల్లా చనుబండ నూచివి నియోజకవర్గం చట్టరాయి మండలం కృష్ణా రావుపాలెం చనుబండ మీదుగా మంగళగిరి ఎయిమ్స్కు బస్ సౌకర్యం కల్పిస్తున్న గౌరవనీయులు మా మంత్రి గారు కొలుసు పార్తి సారథి గారికి పాలాభిషేకం చేస్తున్న చనుబండ పిఎస్ఎస్ అధ్యక్షులు మోరంపూడి శ్రీనివాసరావు టీడీపీ మాజీ మండల ప్రధాన కార్యదర్శి నక్కారాము మరియు గ్రామస్తులు మహిళా టీడీపీ కార్యకర్తలు పాల్గొని జయహో గారు అనే నినాదాలతో కృతజ్ఞతలు తెలియజేసి ఉన్నారు దృష్టికి తీసుకెళ్తుంటే సార్ మంచిగా స్పందిస్తూ మరి ఫ్రీ బస్ సర్వీస్ లేక కానీ మొత్తం పండి పంచాయతీ వ్యాపార అందుకు మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నారు వ్యాపారస్తులు కానీ మహిళలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవారు కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ చేసుకునే వాళ్ళు కానీ మరి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి లక్ష్మీపురం కలగర మోద కర్లమండ మండ గ్రామాలు మరి అలాగే నర్సింహరావుపాలెం చిన్నంపేట పర్వతాపురం గ్రామాల నుంచి కూడా చనుబండి సెంటర్ అవటం వలన ఈ బస్సును ఉపయోగించుకోవడానికి చాలా ఆనందకరంగా ఉందని అందరూ వ్యక్తం చేస్తూ ఉన్నారు అదేవిధంగా హాస్పిటల్ సర్వీస్ ఎయిమ్స్ వరకు అంటే చాలా గొప్ప విషయం ఇది ఆడవాళ్ళకి ఎక్కడైనా ఏ విషయంలోనైనా స్పందించకపోయినప్పటికీ కూడా హాస్పిటల్స్ అనగానే ప్రతి ఒక్కరూ స్పందించి ముందుకు తీసుకెళ్తున్నారు ఈ హాస్పిటల్ బస్సు ఉండటం చాలా సంతోషకరమని మేమందరం ఆడవాళ్ళకే మేము సంతోషిస్తూ మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారికి అలాగే పార్థసారథి గారికి కూడా మా సంతోషం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం نائک سارے لال موڈیو نائکتار نائکتالی چندر بابو نائی نا لوک نائکت کو కూట ప్రభుత్వాలు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేనున స్త్రీ శక్తి పథకం కింద ఈ రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు మహిళలందరూ చక్కగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ అందరూ కూడా ఈ బస్సు బస్సులను బస్సు సర్వీసులను ఈ ఉచిత ప్రయాణాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ వాళ్ళు ఆనందంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు నాయుడు గారిని వేనూరులో పోగొడుతూ ఉన్నారు అయితే మన ఏలూరు జిల్లా ఈ ఇక్కడ నుండి విజయవాడకు కానీ గుంటూరుకు కానీ బస్సులు లేవు ఈ విషయాన్ని గారి దృష్టికి మేము తీసుకెళ్లాం మొన్న నక్కారాము మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఈ బస్సు విస్తన్నపేట నుంచి ఎయిమ్స్ వరకు నడిచే సర్వీస్ వెంటనే డిఎం గారికి ఫోన్ చేసి మినిస్టర్ గారు ఈ బస్సుని కృష్ణారాపాలెం నుంచి ఎయిమ్స్కి పెట్టవలసిందిగా వెంటనే డిఎం గారిని ఆదేశించారు దాని మీదట ఈరోజు కృష్ణారాపాలెం నుంచి ఈ బస్సు బయలుదేరుతూ ఉంది ఈ సందర్భంగా మన మినిస్టర్ గారికి మా కృతజ్ఞతలు ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇంకొకటి కూడా మేము గారి దృష్టిలో పెట్టి ఉన్నాము మెట్రో బస్సులు విజయవాడ నుంచి విశ్వపేట వరకు వచ్చే మెట్రో బస్సులను కూడా ఇక్కడ కృష్ణారాపాలెం వరకు పొడిగించాలని చెప్పాము అది ఇది ఇంటర్ జిల్లా కాబట్టి ఇది ఏలూరు జిల్లా అది కృష్ణా జిల్లా కాబట్టి ఆర్ఎం గారితో మాట్లాడాలి ఆర్ఎం గారితో మాట్లాడి ఆ మెట్రో బస్సులను కూడా కృష్ణారాపాలెం వరకు మంత్రి మంత్రిగారు హామీ ఇవ్వడం జరిగింది అది కూడా త్వరలోనే జరుగుతుంది కూటమి ప్రభుత్వం చెప్పిన పనులే కాకుండా చెప్పని హామీలు కూడా చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించాలి మళ్ళీ అని నేను కోరుకుంటా ఉన్నా ముఖ్యంగా మన మంత్రి గారు ఏ పని కోసం వెళ్ళినా కానీ యుద్ధ ప్రాతిపదిక మీద వెంటనే సంబంధిత ఆఫీసర్కి ఫోన్ చేసి ఆ పని వెంటనే అయిపోతుంది ఈ మన గౌరవ మంత్రి గారు పాటసార్థ గారి సారథ్యంలో

مت لال <سؤال> چندرباب نا مدد لالی لوکیشن ناکت لالی پارت ساد گارکت پون کلیا گارکت